నిన్నటి వరకు రాష్ట్రం అంతా కూడా గజగజ వణికిపోయింది. మొంథా తుఫాన్ విపరీతమైన నష్టాన్ని కలిగించబోతుంది. రాష్ట్రంలో దాదాపు చాలా జిల్లాల్లో, ప్రత్యేకంగా కోస్టల్ ప్రాంతాల్లో హెవీ రెయిన్స్ పడబోతున్నాయి. అదేవిధంగా వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు స్పీడ్తో గాలులు వీచబోతున్నాయి అని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి వచ్చిన సమాచారం కానివ్వండి, అయితే వివిధ సంస్థల నుంచి వచ్చిన సమాచారం మేరకు రాష్ట్రం అంతా కూడా ప్రజలందరూ కూడా భయకంపితులై ఉన్నారు. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా, తుఫాను ఎంత తీవ్రంగా ఉన్నా కూడా రాష్ట్రంలో అతి తక్కువ నష్టం, అదేవిధంగా సున్నా ప్రాణ నష్టంతో ఉండాలి అనే లక్ష్యంతో ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత హెచ్ఆర్ మినిస్టర్ గారు లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ పార్టీ యంత్రాంగాన్ని, అధికార యంత్రాంగాన్ని సమన్వయపరుచుకుంటూ అందుబాటులో ఉన్న సాంకేతికతని ఆధారంగా చేసుకుని దాన్ని వినియోగించుకుని ప్రజలకి ఎటువంటి సమస్య లేకోకుండా ఉండటం కోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా సెక్రటరియట్లోనే ఉండి ఈ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా మానిటర్ చేశారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను.